పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి ఓటు వేస్తే దాని విలువ జీరో అని బీజేపీ పార్టీ మల్కాజ్గిరి పార్లమెంట్ అభ్యర్థి ఈటెల రాజేందర్ అన్నారు. పేదవాళ్ల బ్రతుకులు మరింత బాగుపడాలంటే, సుస్థిర పాలన కొనసాగాలంటే ప్రజలందరూ కమలం పువ్వు గుర్తుకు ఓటు వేసి మరోసారి నరేంద్ర మోడీని ప్రధానిని చేయాలని ఈటెల కోరారు. మంగళవారం షామీర్పేట్కు చెందిన మాజీ ఎంపీపీ చంద్రశేఖర్, ఈశ్వర్ గౌడ్, పరమేష్ యాదవ్, మహేష్ యాదవ్ తదితరులను ఈటెల రాజేందర్ బీజేపీ పార్టీ కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. ఈ కార్యక్రమంలో పవన్ యాదవ్, రామచందర్ సూరి, యోగి కస్తూరి, నాగులు తదితరులు పాల్గొన్నారు.
పార్టీ యూపీలో, గుజరాత్ లో తుడిచిపెట్టకపోయిన పార్టీ ఇవాళ మనం ఒకవేళ 10 సీట్లు ఇచ్చినప్పటికీ కూడా కేంద్రంలో అధికారం వస్తుందా? మరి అది రాదు, ఆయన ఇయ్యడు. అది రాదు. ఏమంటారు, మోకాలికి బోడగుండి ముడిపెట్టాడు. అసలు పార్లమెంట్ ఎన్నికలకు ఈ స్కీమ్ ఏదైనా సంబంధమా? ఈ స్కీములన్నీ కూడా రాష్ట్ర ప్రభుత్వ పరంగా తన ఖజానా నుంచి అమలు చేస్తా అని చెప్పి మాట ఇచ్చిండు. అది అమలు చేయకపోతే 2 నెలల తర్వాత దాని సంగతి మేము చూస్తాము. కానీ ఇవాళ కాంగ్రెస్ పార్టీ దేశంలో అధికారం వచ్చే ఆస్కారం లేదు, ఇవాళ డబ్బులు తెచ్చే ఆస్కారం లేదు. ఆ పార్టీకి ఓటు వేస్తే దాని వాల్యూ జీరో తప్ప ఇంకోటి లేదు. కానీ కమలం పువ్వు గుర్తుకు భారతీయ జనతా పార్టీ ఓటేస్తే ఎవరు ప్రధానమంత్రి అవుతారు? ఎవరు ప్రధానమంత్రి అవుతారు? మోడీ గారు వస్తే ఏమొస్తుంది? నేను ఇప్పుడు చెప్పిన వాటితో పాటుగా మొన్ననే అయోధ్యలో రామ మందిరం కట్టి ఇలా దేశ ప్రజానికానికి మంచి జరగడం చేసే వ్యక్తి మోడీ గారు. జమ్మూ అండ్ కాశ్మీర్లో ప్రతి నిత్యం రక్తం పారేది, ప్రతి నిత్యం రక్తం పారేది. భారత మాత ముందు బిడ్డ రక్తం పారినటువంటి జమ్మూ అండ్ కాశ్మీర్ ఇలా ప్రశాంతంగా ఉంది, ప్రశాంతంగా ఉంది. ఆనాడు కాంగ్రెస్ పార్టీ పాలించినాడు మనం చూడే హైదరాబాద్ లో గోకుల్ చాట్ దగ్గర పేలిన బాంబులు, సాయిబాబా గుడి దగ్గర తెగిపడ్డ కంటాలు, దిల్సుఖ్నగర్లో చనిపోయినటువంటి ఈ తెలంగాణ బిడ్డలు, ఇలా లుంబిని పార్కులో అమాయకులు అభంశుభం తెలిపిన వాళ్ళు బాంబులలో పేలి చనిపోయినారు. ఇవాళ ఉన్నాయా? నరేంద్ర మోడీ గారు అధికారంలో వస్తే ఏమొస్తుంది? ఎక్కడ బాంబుల మోతలు ఉండవు, ఎక్కడ బుల్లెట్ గాయాలు ఉండవు, అమాయకుల ప్రాణాలు గాలిలో కలిసిపోయే ప్రసక్తి లేదు. కాబట్టి మోడీ గారికి ఓటేయాలని చెప్పని చేస్తున్నారు. ఇవాళ ఎక్కడ చదువు రాని దేశం అని చెప్తారు, పేద దేశం అని చెప్తారు. పేద దేశంలో, చదువు రాని దేశంలో నా చదువు రాని ఆడబిడ్డలు స్వయంగా ఇవాళ చిన్న చిన్న వ్యాపారం చేసుకుని వచ్చిన వాళ్ళు కూడా మునుపటి లెక్క డబ్బుల ట్రాన్సాక్షన్ కాకుండా డిజిటల్ ట్రాన్సాక్షన్ తో వ్యాపారం చేసుకునే పరిస్థితి మోడీ గారి హయాంలో వచ్చిందని చెప్పి మనం చేస్తాం. మీరు ఎక్కడికైనా పో, మీరు జామకాయలు కొనుక్కో, చిన్న వస్తువు కొనుక్కో, చికెన్ సెంటర్ పో, మటన్ దుకాణానికి పో, జామకాయలు కొనుక్కోవడానికి పో, కంకులు ఎక్కడికి పోయినా నీకు రూపాయి అక్కర్లేకుండా ఫోన్ పే, గూగుల్ పేతో డిజిటల్ ట్రాన్సాక్షన్స్ అమలు చేస్తున్న ప్రభుత్వం మోడీ గారి ప్రభుత్వం.
మైసన్న సుదర్శన్ గారు కూడా నిన్న జాయిన్ అయ్యారు, కత్తి మల్లేష్ గారు, షామీర్పేట, మేడ్చల్, ఇవాళ అవి రెండు మండలాలు కావచ్చు, ఇళ్ళకెళ్ళి మున్సిపాలిటీలు విడిపోవచ్చు. కానీ మా దృష్టిలో ఇది పాత షామీర్పేట మండలం, అది పాత మేడ్చల్ మండలం. గత 35 సంవత్సరాలుగా నేను ఇక్కడ అందరి నోట్లో నాలుకలాగా ఉండి అందరి కుటుంబ సభ్యులాగా కలిసిమెలిసి ఈ స్థాయికి ఎదిగినటువంటి బిడ్డ నేను. బయటి వాళ్లకు పూర్తిగా తెలియకపోవచ్చు, కానీ నా గురించి సంపూర్ణంగా తెలిసిన మండలాలు ఈ రెండు మండలాలు. అందువల్ల నేను నా గురించి మీకు వివరించాల్సిన లేదు ఒకటి. రెండవది సంతోషం అనిపించే విషయం ఏంటంటే, ఒకవైపు ఆనాడు కేసీఆర్ ఎట్లయితే అధికారం రాగానే నాయకులకు వెలగట్టి, కార్యకర్తలకు వెలగట్టి, నాయకులకు ఇతర పెద్దవాళ్లకు ఈ పని మీకు చేస్తాం, మా పార్టీలో చేరుకమ్మని చెప్పినటువంటి చరిత్ర మనం హుజూరాబాద్లో చూసినాం, అంతకుముందు 2006లో కరీంనగర్ కూడా చూసినాం. ఇవాళ దేన్ని కాంగ్రెస్ పార్టీ వ్యతిరేకించిందో, దేనికోసం వ్యతిరేకం కొట్లాడిందో అదే పని మనం మళ్ళీ కాంగ్రెస్ పార్టీ చేస్తారు. అదృష్టం ఎక్కడంటే మేడ్చల్ నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీకి ప్రజాబలం లేదు, ప్రజల ఆదరణ లేదు. ఎక్కడికి పోయినా ఈ దఫా మోడీ గారికే ఓటేస్తాం, ఈటలకే ఓటేస్తామని చెప్పి వాళ్ళ ఆత్మను ఆవిష్కరించి చెప్తున్న క్రమంలో ఆశలు సావక, వాళ్ళకి ఆశలు సావక దింపుడు గల్లంగాడి ఆశలతో వందల కోట్ల రూపాయలు అక్రమంగా సంపాదించిన డబ్బు సంచులు ఇక్కడ తెచ్చి ఇవాళ 1 లక్ష రూపాయల నుంచి 5 కోట్ల రూపాయల వరకు, లక్ష రూపాయల నుంచి మొదలుపెట్టి 5 కోట్ల వరకు నాయకుల తలలకు వెలగట్టి ఇవాళ తీసుకుపోతున్నది ఒకవైపు ఉంది. స్వచ్ఛందంగా, ధర్మంగా, న్యాయంగా ప్రజాస్వామ్యాన్ని కాపాడాలి, చదువుకున్న వాళ్ళుగా, సభ్యత కలిగిన వాళ్ళుగా ఇవాళ ప్రజాస్వామ్యాన్ని నిలబెట్టాలంటే భారతీయ జనతా పార్టీలో మాత్రమే చేరు కావాలని చెప్పి వీళ్ళందరూ వస్తారు. ఏమో కాంగ్రెస్ పార్టీలో చేరిన వాళ్ళేమో ప్రలోభాలకు డబ్బులకు చేరైతే, బిల్లుల కోసం చేరైతే, రేపు మళ్ళీ ఆశలు పదవి రాష్ట్రం జాయిన్ అయితే మా దాంట్లో జాయిన్ అయిన వాళ్ళంతా కూడా ఇవాళ భారతదేశంలో మోడీ గారి ప్రభుత్వం ఏర్పడితేనే ప్రజలకు ధర్మం, న్యాయం, అభివృద్ధి, సనాతన ధర్మం వర్ధిల్లుతున్న భావన మాట్లాడుకుంటాం. అందువల్ల ప్రజలందరూ ఒకవైపు ఉన్నారు, కొద్దిమంది అమరుపోయిన నాయకులు ఒకవైపు ఉన్నారు. కానీ ఇలాంటి సందర్భంలో అంతిమ విజయం ధర్మాన్ని మాత్రమే ఉంటుంది, అంతిమ విజయం భారతీయ జనతా పార్టీ మాత్రమే ఉంటుంది. అది అనేక సార్లు ప్రూవ్ అయింది. ఇప్పుడు కూడా మనం ఎక్కడన్నా లోపల లోపల లోపాయికారి ఒప్పందం చేసుకుని అమ్ముడుపోయే వాళ్ళ గురించి మీరు ఎక్కడ భయపడకండి. పోతారు కొంతమంది, కానీ ప్రజలు గమనిస్తున్నారు. ఇప్పుడున్న పరిస్థితుల్లో కాంగ్రెస్ పార్టీకి పోయే వాళ్ళ గురించి ఏమనుకుంటారు అంటే ఆశ కోసమే పోతున్నారు, పైసల కోసమే పోతున్నారు, పదవి కోసమే పోతున్నారు, స్వార్థం కోసమే పోతున్నారు భావన ఉంది. కానీ భారతీయ జనతా పార్టీ కోసం అయితే మాత్రం త్యాగం చేసే దానికోసమే వస్తున్న భావన ఉంటుంది. కాబట్టి ఇవాళ త్యాగదనులకు స్వార్థపరులకు మధ్య ఘర్షణ ఉండే ఆస్కారం ఉంది. కాబట్టి ఇలా మనం ప్రజల చేత ప్రేమించబడతాం, ప్రజల చేత ఆశీర్వదించబడతాం, అంతిమంగా విజయం సాధిస్తామని చెప్పి నేను ధీమా వ్యక్తం చేస్తాను. మోడీ గారి గురించి గంట సేపు చెప్పిన ఒడవదు, నేను ఆ లోతులోకి పోను, కానీ ఒక 4 విషయాలు మాత్రమే చెప్పిపోతాను. ఒకటి, మోడీ గారు పేద ఇంట్లో పుట్టిన బిడ్డ. ఆయన 10 మంది ఇళ్లలో అంట్లు తోమితే గాని ఆ కుటుంబాన్ని పోషించలేకపోయింది ఆ తల్లి. వాళ్ళ నాన్న రైల్వే ప్లాట్ఫామ్ లో ఛాయ్ అమ్మే సందర్భంలో కప్పులు అందించిన బిడ్డ నరేంద్ర మోడీ గారు. అందుకని అలాంటి పేదింట్లో పుట్టిన బిడ్డ కాబట్టి ఇవాళ నా దేశంలో సొంత ఇంటి కల నెరవేర్చాలి నా పేదలకని చెప్పి భావించి ఇవాళ దేశంలో 4 కోట్ల పేదవాళ్లకు ఇల్లు కట్టించి ఇచ్చినటువంటి మహనీయుడు నరేంద్ర మోడీ గారు. రూపాయలు జేబులో పెట్టుకొని బస్ ఎక్కితే కండక్టరు చిల్లరలే దిగిపోమని చెప్పి, కందరామగారి పోయి 500 రూపాయలు నాలుగు చిల్లరలు లేవక మీరు నాకు అక్కడ పెట్టుకోని చెప్పి, కానీ వాళ్ళ ఎక్కడ డబ్బులతో సంబంధం లేకుండా సాధించింది. ఇవన్నీ మోడీ గారు సాధించిన విజయాలు. కాబట్టి మరోసారి మోడీ గారికి అధికారం ఇస్తే ఈ దేశంలో పేదవాళ్ళ బతుకులు బాగుపడడానికి కృషి చేస్తాడు. ఎందుకంటే ఆయన పేదింటి బిడ్డ కాబట్టి. ఆయన యావ, ఆయన ధ్యాస, ఆయన చూపు పేదవాళ్ళ కోసం ఉండే ఆస్కారం ఉంటుంది. కాబట్టి మనందరం కమలం పువ్వు గుర్తుకు ఓటేయాలని చెప్పి మనం చేస్తూ ఇవాళ దాన్ని గెలిపించడానికి మా చంద్రశేఖర్ గారు, ఈశ్వర్ గారు, ఇతర మిత్రులంతా కూడా వచ్చినందుకు మరొకసారి శుభాకాంక్షలు. మీ రాజకీయ భవిష్యత్తుకి, రేపటి మన ఎదుగుదలకు పార్టీ మీకు పూర్తిగా అండదండలుగా ఉంటుందని చెప్పి ఆశిస్తూ శుభాకాంక్షలు.
మోడీ ఏంది, గీడి ఏంది, నేనే అందరికంటే పెద్ద, నా రాష్ట్రంలో డబ్బుకు కొదవ లేదు, నేనే డబుల్ బెడ్రూమ్ కట్టిస్తా, 5,50,000 రూపాయలతో కట్టిస్తా, 7.5 లక్షల రూపాయలతో కట్టిస్తా అని ప్రగల్భాలు పలికిన కేసీఆర్ కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన 2.5 లక్షల ఇల్లు కూడా కట్టకుండా పేదల ఆశల మీద నీళ్లు చల్లిన వ్యక్తి, పేదల కళ్ళలో మట్టి కొట్టిన వ్యక్తి కేసీఆర్. అందువల్ల ఇవాళ నరేంద్ర మోడీ గారు ఒక కొత్త నిర్ణయం తీసుకోరు. ఏ రాష్ట్రంలో అయితే కేంద్ర ప్రభుత్వ స్ఫూర్తిని అర్థం చేసుకోకుండా కేంద్ర ప్రభుత్వ పథకాలు అమలు చేయకపోతే నేరుగా కేంద్ర ప్రభుత్వమే పనిచేస్తా అని చెప్పి నిర్ణయం తీసుకొని రేపు తెలంగాణలో ఈ ప్రభుత్వం సహకరించకపోతే తప్పకుండా గరీబులందరికీ నేరుగా కేంద్ర ప్రభుత్వం భారతీయ జనతా పార్టీ ఇల్లు కట్టించి ఇస్తా అని చెప్పి మీకు హామీ ఇస్తాం. మునుపటి లెక్క ఇల్లు రావాలంటే కాంగ్రెస్ పోవాలంటే కదా అనే పరిస్థితి రాకుండా తప్పకుండా పనిచేస్తాం. రెండవది, ఈ రాష్ట్రంలో పేదవాళ్లకు బ్యాంకు అకౌంట్ ఉండకపోయేది, ఎల్ఐసి పాలసీ ఉండకపోయేది, ఇవన్నిటికి మించి Health కార్డులు అయితే వాళ్ళకి తెలియదు. మొన్ననే మోడీ గారు ఒక స్కీమ్ ప్రవేశపెట్టిండు. 70 సంవత్సరాల పైబడి ఉన్న వాళ్లకు అనేక రకాల ఆరోగ్య సమస్యలు వచ్చే ఆస్కారం ఉంటుంది కాబట్టి అలాంటి పెద్ద మనుషుల్ని కుటుంబాలు పోషించలేకపోతున్నాయి. వాళ్ళు ఒకవేళ పెద్దలు ఉన్నారు కదా, కాటికి దగ్గరే చచ్చిపోతా ఉన్నారు. అలాంటి పేదలు కాపాడుకోవాలి, పెద్దలు కాపాడుకోవాలని చెప్పి 5 లక్షల వరకు ఉచిత వైద్యాన్ని అందిస్తామని చెప్పి మోడీ గారు మొన్న ప్రకటించారు కాబట్టి తప్పకుండా దాన్ని కూడా అందిస్తామని చెప్పి. మూడోది, ఒకనాడు ఎన్టీ రామారావు గారు 2 కిలోల బియ్యం ప్రవేశపెట్టిన పేదల కోసం రాష్ట్ర ప్రభుత్వం ఇస్తుంది. కానీ ఈ దఫా ఎప్పుడైతే దేశంలో కరోనా వచ్చి చాలా మంది పేదోళ్ళు తిండికి కూడా కష్టమైందో, రెక్కల కష్టం మీద బాగు బతికే వాళ్ళు ఎవరుతున్నారో వాళ్ళు చితికిపోయిన పాపం అప్పుల పాలైన వాళ్ళని చెప్పి భావించి కనీసం కడుపు నిండా అన్నం పెట్టాలన్నటువంటి సంకల్పంలో భాగంగా 5 సంవత్సరాల నుంచి ఇప్పటికి 5 సంవత్సరాల నుంచి మనిషికి 5 కిలోల చొప్పున ఈ దేశంలో 80 కోట్ల మందికి బియ్యం ఇచ్చి కాపాడిన బిడ్డ నరేంద్ర మోడీ గారు. ఇవాటితో ఆపలే ఆయన ఒక 5 ఏళ్ల వరకు కూడా మళ్ళీ ఇదే 5 కిలోల బియ్యాన్ని కొనసాగిస్తారని చెప్పాడు. వాటిని అందిస్తామని చెప్పి ఈ సందర్భంగా మేము మనం చేస్తాం. నాలుగవది, ఇవాళ మనకు లోన్స్ ఇస్తుంది కేంద్ర ప్రభుత్వ పరంగా లోన్స్ ఇస్తుంది. మన వరకు 10 లక్షల రూపాయల వరకే ఉండే, మనకు 10 లక్షల రూపాయల వరకే ఉండే, రేపు అవి 20 లక్షల రూపాయల వరకు పేదవాళ్ళు వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు బతకడానికి, కుటుంబాన్ని పోషించుకోవడానికి బ్యాంకులలో మన ఇల్లు కానీ భూములు కానీ కుదవబెట్టే అక్కర లేకుండా వితౌట్ షూరిటీ ఇవాళ ఆ రుణాలు ఇచ్చే పథకానికి తెరలేపడం, తప్పకుండా వాటి మేమే నిలబడి ప్రజలకు ఆ రుణాలు ఇప్పిస్తామని చెప్పి మీకు మనవి చేస్తాం. అంతేకాదు, విశ్వకర్మ స్కీమ్ కింద 17 వృత్తులలో పనిచేసేవారు ఇప్పటికే 1,00,000 రూపాయల నుంచి 5 లక్షల రూపాయల వరకు, 10 లక్షల రూపాయలకు రుణ స్కీమ్ పెట్టినాం. మన ఎన్నికలు ఉన్నాయి కాబట్టి వాటిని పొందలేకపోయినాం. కానీ తప్పకుండా ఎన్నికల తర్వాత వాటి కూడా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలుగా, నాయకులుగా ప్రజలకు తోడుగా ఉండి ఆ స్కీమ్ పూర్తిగా అమలు చేయించే దానికోసం ఓటు వేయమని చెప్పి మేము కోరుతాం. కాంగ్రెస్ పార్టీ ఎన్ని హామీలు ఇచ్చింది? మన ఇచ్చిన హామీలు ఒక్కొక్కటి అడుగుతా ఉన్నా, చేసిన వాళ్ళు మీరు చెప్పాలి. మొన్న ప్రతి మహిళకు 2,500 రూపాయలు నెలకు ప్రభుత్వ ఉద్యోగికి ఎట్లయితే ఇస్తున్నామో వాళ్ళకి ఇస్తా అని చెప్పి ఇచ్చిందా? ఎక్కడైనా చెప్పండి, ఇచ్చిందా? రెండవ హామీ, కళ్యాణ లక్ష్మి కేసీఆర్ ఆ పథకాన్ని ప్రవేశపెట్టి 1,00,000 రూపాయలు ఇస్తాడు. ఆ 1,00,000 రూపాయలు కూడా 6 నెలలకో ఏడాదికో వస్తాయి. ఈయన ఏం చెప్పిండు? 1,00,000 రూపాయలు ఏం విషయాన్ని, నేను కనుక అధికారంలో వస్తే వెంటనే తులం బంగారం కూడా ఇస్తా అని చెప్పిండు. ఇస్తుండా తులం బంగారం? ఇచ్చిండా? రెండోది. మూడోది, రైతుల దగ్గర పోయి ఏం చెప్పిండు? 10,000 రూపాయలే ఇస్తుండు కేసీఆర్, నాకు మీరు ఓటేయండి, 15,000 రూపాయలు మీకు ఇస్తా అని చెప్పిండు. ఏ రైతుకైనా 15,000 రూపాయలు చొప్పున వచ్చిందా చెప్పండి? 1,00,000 రూపాయలు రుణమాఫీ చేయడానికే చేత కాలే కేసీఆర్ కు. 1,00,000 రూపాయలు రుణమాఫీ చేత కాలే. రింగ్ రోడ్డును అమ్ముకుంటూ వచ్చిన 7,600 కోట్ల రూపాయలు, హైటెక్ సిటీలో అమ్ముకున్న భూములు అమ్ముకుంటే మొన్న మొన్న కొంత డబ్బు కడితే వడ్డీకే సరిపోయింది తప్ప అసలు మాత్రం తేరలేదు. అంటే రైతులకు 1,00,000 రూపాయలు రుణమాఫీ చేయనటువంటి కేసీఆర్ ఇవాళ రేవంత్ రెడ్డి గారు వచ్చి 2 లక్షల రుణమాఫీ ఒకే సంవత్సరం 34,000 కోట్ల రూపాయలు చెల్లిస్తానని నమ్ముతామా? వస్తుందా? కరెంటు జీరో కరెంటు బిల్లు వచ్చిందా ఇప్పటికి? ఏదో మొదలు పెడతా అని చెప్పి ఇంతవరకు మొదలు పెట్టలే. అట్లా చెప్పుకుంటే పోతే చాలా ఉన్నాయి. ఆయన ఇప్పుడు ఏమంటాడంటే, నిజమే ఇవన్నీ అమలు చేద్దామని చెప్పి అనుకున్నా, కానీ కేసీఆర్ నాకు వారసత్వంగా చిప్ప చేతికిచ్చిండు, నేను ఇయ్యలేకపోతున్నా అని చెప్పాడు. ఇలా మళ్ళీ కొత్త అవతారం ఎత్తిండు. ఏమంటాడు ఆయన? నాకు ఎంపీ ఓట్లు వేయండి, రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అవుతాడు, అక్కడి నుంచి సాయం తీసుకొస్తా, ఈ హామీలన్నీ అమలు చేస్తా. అయితే రానిది రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అవుతాడా? ఎన్ని సీట్లు ఉన్నాయో కాంగ్రెస్ పార్టీకి? 40 సీట్లు.